చెన్నూరు నియోజకవర్గంలో రాత్రి కురిసిన అకాల వర్షానికి దెబ్బతిన్న పంట పొలాలపై సర్వే చేయాలని జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. వర్షానికి వరి, మామిడి, మిర్చి ఇతర దెబ్బతిన్న పంటలను సర్వే చేసి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుంది అని భరోసా కల్పించిన ఎమ్మెల్యే ఆదేశాలతో క్షేత్రస్థాయిలో పరిశీలించాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. రైతుల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వమని తెలిపారు.
చెన్నూరు ప్రజలకు నమస్కారం. అకాల వర్షాలు అయినందువలన రైతులకు నష్టం కావడం జరిగింది. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాను. సర్వే చేయండి, ఎక్కడైతే రైతులు నష్టపోయినారో, పంట నష్టపోయినారో అవన్నీ కూడా అసెస్మెంట్ చేయమని చెప్పి కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. వారు ఫీల్డ్లో ఆఫీసర్స్ని పంపించి ఎంత నష్టమైందో అని చెప్పి అసెస్మెంట్ చేస్తున్నారు. రైతులందరూ కూడా ఇదే కోరుతున్నాను, ఆందోళన పడకండి, రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదుకుంటుందని చెప్పి మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. ఇప్పుడే కలెక్టర్ గారు మళ్ళొకసారి భరోసా ఇచ్చారు, ఎక్కడ కూడా నష్టపోకుండా చూసుకుంటాం సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో రైతులందరూ కూడా కొద్దిగా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.